నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 88వ భాగం. నర్మద ఇల్లంతా ఒక కొలిక్కి తీసుకొచ్చేసరికి రాత్రి 12 దాటిపోయింది. అప్పటికే కావేరి అలసిపోయి నిద్రలోకి జారిపోయింది. మర్నాడు మంగళస్నానం 5 గంటలకల్లా మొదలు పెట్టమని అత్తగారు మరీ మరీ చెప్పి వెళ్లారు. అసహనంగా తన చేతివైపు చూసుకుని చేతికి వాచ్ లేకపోవడం గమనించి చిన్నగా నిట్టూర్చింది నర్మద. అరచేతి వేళ్ల అంచుల నుంచి మోచేతుల వరకు ఎర్రగా పండిన మెహందీ ఆమెని నవ్వుతూ పలకరించింది. కొన్ని క్షణాలు తన చేతుల వైపు చూసుకుంటూ ఉండిపోయింది నర్మద. అరచేతుల్లో దాక్కున్న కిరీటి చిలిపిగా కన్నుగీటినట్లుగా అనిపించి నవ్వుకుంది. ఏం చేస్తున్నారు పార్టీలో? మనసులో ప్రశ్న అప్రయత్నంగానే పెదవులు దాటి బయటికి వచ్చేసింది. నీ గురించి తలుచుకుంటూ కూర్చున్నాను. మెల్లగా ఆమె చెవిలో వినిపించేసరికి కెవ్వున అరిచి వెనక్కి తిరగబోయింది. ష్, it's me అంటూ ఆమెని వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు కిరీటి. అలా వెనక నుంచి పిల్లిలా వచ్చి దొంగలా కౌగిలించుకుంటే భయం వేసి గుండె ఆగినంత పనైంది. అతని వెచ్చని స్పర్శని ఎంజాయ్ చేస్తూనే అంది నర్మద. దొంగలు కౌగిలించుకుంటారని తమరికెలా తెలుసు? ఆమె చెవి మీద ముద్దు పెడుతూ అడిగాడు. ఎందుకంటే నేనొక దొంగని కదా పెళ్లి చేసుకున్నాను, మనసు దోచుకున్న దొంగని అంది అతని చేతుల మీద తన చేతులు వేసి. అప్పుడు చూసింది అతని కుడి అరచేతికి ఉన్న బ్యాండేజ్ని. ఏమైంది? కంగారుగా అడిగింది అతని అరచేతి మీద మృదువుగా రాస్తూ. ఈసారి తన వైపు తిరుగుతున్న ఆమెని ఆపే ప్రయత్నం చెయ్యలేదు కిరీటి. కనుబొమ్మలు ముడిచి పరీక్షగా చూసింది తన భర్త వైపు. నుదుటి మీద బ్యాండేడ్, అరచేతికి కట్టు, అదే భుజానికి మరొక కట్టు. రాజు వచ్చాడా? అడిగింది సీరియస్గా. అతను చిన్నగా తల ఊపాడు. ఏం జరిగింది? ఈసారి కంఠం తగ్గించి అడిగింది కావేరి ఎక్కడ వింటుందో అన్నట్టుగా. అతను ఆమెని చెయ్య పట్టుకుని తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టాడు. ఆమె ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు. కిరీటి, మంచం మీద పడుకోండి, కంఫర్టబుల్గా ఉంటుంది అతని జుట్టు నిమురుతూ అంది. ఊహు, I want to be with you. నేను పడుకోగానే నువ్వు లేచి పనులు చేసుకుంటావు అన్నాడు నవ్వి ఆమె చేతిని అందుకుంటూ. ఎర్రగా పండిన గోరింటాకు డిజైన్ని వింతగా చూశాడు. నచ్చిందా? అడిగింది నర్మదా నవ్వుతూ. బ్యూటిఫుల్ అన్నాడు. నిజానికి పెళ్ళయ్యాక మొదటి రాత్రి భార్య అరచేతిలో గోరింటాకులో ఉన్న తన పేరుని కనిపెట్టాలి భర్త. అప్పుడే అని ఆపేసింది. అప్పుడే ఏంటి? రెట్టించాడు కిరీటి. బహుమతి. సిగ్గుతో కందిన మొహాన్ని ఫ్రీగా వదిలేసిన తన జుట్టుతో కవర్ చేసుకుంటూ చెప్పింది నర్మద. ఏం బహుమతి? మనం మిస్ అయ్యాంగా ఆ ఆట. నల్లని తెరలుగా పడిన జుట్టుని పక్కకి తప్పిస్తూ ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు కిరీటి. ఇది మనం ఆడే ఆట కాదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, పెదాలు బిగించి అంది నర్మద. మనకేమైనా పెళ్ళయి 10 ఏళ్ళయిందా?
అడిగాడు నవ్వుతూ కిరీటి. కిరీటి, అల్లరి మాని పడుకోండి, నాకు అసలు చాలా టెన్షన్గా ఉంది అంది నవ్వడానికి ట్రై చేస్తూ నర్మద. ఆ టెన్షన్ మూలానే తన దెబ్బలకి పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వలేదు నర్మద అని అతనికి తెలుసు. నీ మానసచోరుడు నీ ఒళ్ళో ఉండగా నీకు టెన్షన్ ఎందుకు సఖీ? నాతో చెప్పు, టెన్షన్ వదిలించుకో నాటకీయంగా అన్నాడు ఆమె కింది పెదవి మీద తన చూపుడు వేలితో రాస్తూ కిరీటి. మీకన్నీ నవ్వులాటేనా? చిరుకోపంగా అడిగింది. చిన్నగా నిట్టూర్చాడు కిరీటి. అతనికి చాలా అలసటగా ఉంది. గత వారం రోజుల నుంచి అతనికి సరైన నిద్ర లేదు. అయినా అది కనిపించనివ్వలేదు అతను. నాకు చెప్పకపోతే నీ టెన్షన్ ఎలా తెలుస్తుంది నిమ్మి? నా టెన్షన్స్ అన్నిటినీ ఎప్పుడూ నువ్వే దూరం చేస్తావు. అందుకే నీలా నాకు కళ్ళు చూడగానే సమస్యని కనిపెట్టడం రాదు అన్నాడు పెదాలు బిగించి. ఆమెకి నవ్వొచ్చింది. ఏమీ తెలియకుండానే నాకు ఏం కావాలో అన్నీ టైంకి చేస్తారా? నా అవసరం నేను ఎప్పుడైనా మిమ్మల్ని నోరు తెరిచి అడిగానా? ఆ అవసరం రానిచ్చారా అసలు? అతని బుక్కలు సాగదీస్తూ అడిగింది. మరి ఈ అవసరం కూడా చూస్తానని ఎందుకనుకోలేదు నిమ్మి? ఎందుకు టెన్షన్ పడడం? నీట్గా మాటలతో తనని ట్రాప్ చేసిన కిరీటి తెలివికి నోరు వెళ్ళబెట్టింది నర్మద. నిజమే సుమా అని మాత్రం అంది. అతను పక్కన నవ్వాడు. నువ్వు అలా ఫూలిష్గా చాలా అరుదుగా దొరుకుతావు నిమ్మి అంటూ ఆమె పెదవులని తన పెదాలతో మూసేశాడు. నిమిషం తర్వాత అతనికి దూరం జరిగి కోపంగా చూసింది. అంటే నేను ఒక ఫూల్లాగా కనిపించినప్పుడు మాత్రమే ముద్దొస్తానా మీకు? అడిగింది. నిలువుగా తల ఊపాడు. ప్రపంచంలో ఉన్న అమాయకత్వం అంతా తన కళ్ళలోకి తెచ్చుకుని ఆమె వైపు చూస్తూ. ఆమెకి నవ్వొచ్చింది, కానీ నవ్వలేదు. చెప్పండి జీనీ భూతమా, నా మనసులోని కోరికని ఎలా తీర్చబోతున్నారు? అతని ముక్కు పట్టి ఊపుతూ అడిగింది నర్మద. అతను మెల్లగా లేచి కూర్చున్నాడు. ఆమె వైపు తిరిగి ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని చెప్పాడు. నిన్ను నేను అంత త్వరగా పెళ్లి చేసుకోవడానికి కారణం ఉంది నిమ్మి అన్నాడు గంభీరంగా. ఆమె మాట్లాడలేదు. అతని వైపు ఆశ్చర్యంగా చూస్తోంది. ఇప్పుడు అతని కళ్ళలో అల్లరి లేదు, కోరిక లేదు, స్వచ్ఛమైన ప్రేమ ఉంది, నిజాయితీ ఉంది. మన పెళ్ళయ్యాక కావేరికి మనమే కన్యాదానం చెయ్యాలని నా ఆలోచన అన్నాడు కిరీటి. నర్మద కళ్ల ముందు మెరుపు మెరిసినట్టయింది. అతని మాటలకి 1000 వోల్టుల విద్యుద్ఘాతం తగిలిన దానిలా మాటలు మర్చిపోయి కూర్చుండిపోయింది. కావేరి నువ్వు పడిన బాధ పడకూడదని నీ సరదాలు తీర్చే టైం కూడా లేకుండా కంగారుగా పెళ్లి చేసుకున్నాను నిన్ను. నువ్వు ఆమె విషయంలో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నావని నాకు తెలుసు. కావేరి ఎందుకు బయట వాళ్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాలి నిమ్మి?
ఆ హక్కుని వేరే వాళ్ళకెందుకు ఇవ్వాలి? నీ చెల్లెలిని అమ్మలా పెంచావు. ఆమెకి ఆకలిస్తే ఇష్టమైనది వండి పెట్టావు. జ్వరం వస్తే రాత్రంతా నిద్ర లేకుండా తనని చూసుకున్నావు. తండ్రిలా ఆమెకి కాలేజ్ ఫీజు కట్టావు. ఆమె కోరుకున్న పుస్తకాలు బట్టలు కొనిచ్చావు. మరి ఏమీ చెయ్యని వాళ్ళకి ఆ హక్కు ఎందుకు ఇవ్వాలి? ఆ హక్కు నీది. కానీ పెళ్లి కాకుండా కన్యాదానం ఎలా చేస్తావు? అందుకే పెళ్లి చేసుకున్నాను. నీ మీద చెప్పలేనంత ప్రేమ ఉంది నిమ్మి నాకు. నీ కోరికలు తీర్చాలని, నీ సరదాలు సాగించాలని ఉంది. కానీ ఆడపిల్లలందరూ కలలు కనే పెళ్లిలో అవేవీ తీరకుండా చేశాను కదా. ఇక ఇప్పటి నుంచి నీ మనసులో ఏ కోరికైనా నాకు సాధ్యమైనంత వరకు తీర్చడానికే చూస్తాను. కన్యాదానంతో మొదలు చెప్పాడు కిరీటి. అప్పటికి ఆమె షాక్ నుంచి తేరుకుంది. విసురుగా అతన్ని చేరుకుని అతని మొహాన్ని ముద్దులతో ముంచేసింది నర్మద. గట్టిగా హత్తుకుని చాలాసేపు అలా ఉండిపోయింది. నేను కాదు, కావేరి చాలా అదృష్టవంతురాలు కిరీటి. మరదళ్ళని సగం పెళ్ళామనుకునే బావలున్నారు, చెల్లెళ్లల్లా చూసుకునే బావలు ఉన్నారు. కానీ ఇలా తండ్రి స్థానంలోకి వచ్చి కూతురిగా చూసుకునే అక్కమొగుడు మీరేనేమో బహుశా అంది నవ్వుతూ నర్మద. వర్షిస్తున్న ఆమె కళ్ళ మీద సున్నితంగా తన పెదవులను అత్తాడు కిరీటి. కొంతసేపు రెస్ట్ తీసుకుందామా? మళ్ళీ పీటల మీద ఇద్దరు నిద్రమొహాలతో ఉంటే అస్సలు బాగోవు ఫొటోస్ చెప్పాడు నవ్వుతూ. ఆమె శబ్దం వచ్చేలా నవ్వి లేచి నిలబడి తన చేతిని అందించింది అతనికి. ఓన్లీ రెస్ట్ అంది నవ్వుతూ. ఇప్పుడు నువ్వు నన్ను కవ్వించినా ఏమీ చెయ్యలేను భార్యామణి, పెయిన్ కిల్లర్స్ పనిచేస్తున్నాయి, నిద్రొచ్చేస్తోంది అన్నాడు కిరీటి. ఆమె చురుక్కుమనేలా అతని భుజం మీద చెయ్యి వేయడంతో నిమ్మి అని చిన్నగా కేక వేశాడు. సారీ సారీ కంగారుగా అంది నర్మద. అతను చిన్నగా నవ్వుతూ లేచి బెడ్రూమ్ వైపు అడుగులు వేశాడు. మర్నాడు సాయంత్రం 4 గంటలు, కళ్యాణ మండపం. కిరీటి నర్మదలు పెళ్లి జరిగిన కళ్యాణ మండపమే అది. అక్కడే కావేరి అరుణవుల పెళ్లి కూడా జరుగుతోంది. అంతా హడావిడిగా ఉంది. ఎదురు సన్నాహాలు పూర్తయ్యాయి. నర్మదకి కావేరికి ఉన్న కొద్దిమంది చుట్టాలు వచ్చారు. నర్మదా కిరీటి ఆడపిల్ల తరపున అన్నీ చేశారు. సునీత చాలా అల్లరి చేసింది ఆ ఈవెంట్లో. కిరీటిని పరుగులు పెట్టించింది. ఆడపిల్ల పెళ్ళంటే మాటలా అంది పెద్ద కొడుకు చెవి మెలేస్తూ. అలా సందడిగా జరిగింది ఆ కార్యక్రమం. కిరీటి ఇలా ఇరుక్కుపోవడంతో మొత్తం పనంతా నిహార్ మీద పడింది. అర్ణవ్ చక్కగా ముసుముసు నవ్వులు నవ్వుతూ పెళ్లి కొడుకులా ఆనందంగా పీటల మీద కూర్చుని జరిగే తంతంతా ఎంజాయ్ చేస్తున్నాడు. అన్నా వదిన కావేరి తరపున అని తలుచుకోగానే మనసంతా వింత అనుభూతితో నిండిపోయింది అతనికి. లోపల కావేరి గౌరీ పూజ చేస్తోందని తెలుసు. తను చేయవలసింది తను చేస్తున్నాడు. సరిగ్గా 6 గంటలు కాగానే రాఘవకి సైగ చేశాడు కిరీటి. సరిగ్గా 7 గంటలకి లైవ్ టెలికాస్ట్ రావాలి మీడియాలో లీవ్ హిమ్ now చెప్పాడు. రాఘవ చిన్నగా తల ఊపి బాస్ చెప్పిన పని చేయడంలో మునిగిపోయాడు. కావేరిని తీసుకువచ్చి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టారు. అర్ణవ్కి కావేరికి మధ్య తెర ఉంది. కావేరితో పెళ్లికి ముందు ఇంటిమేట్గా ఉన్న అర్ణవ్ పెళ్లిలో ఏముంటుందిలే అనుకున్నాడు. కానీ ఆమెని చూడక 3 రోజులైంది. అతని హృదయం ఊగిసలాడుతోంది ఆమె కోసం, గడియారంలో లోలకంలాగా. ఏమో ఎలా ఉంటుంది పెళ్లి కూతురి వేషంలో కావేరి? సిగ్గుపడుతుందా పడదా? ఆమెని ఇప్పుడు ఎలా చూడాలి? కొద్దిగా నిటారుగా కూర్చుని మెడ సారించాడు. జిరాఫ్ మెడలా అయిపోతే మరదలు పిల్ల నిన్ను చేసుకోనని లేచి వెళ్ళిపోగలదు. వెనుక నుంచి నీహార్ జోక్ చేశాడు. శుభం పలకరా అంటే అని వాక్యం మధ్యలో ఆపేశాడు అర్ణవ్ కోపంగా నిహార్ వైపు చూస్తూ. Don't worry, ఒకవేళ నిన్ను చేసుకోనంటే వెయిటింగ్ లిస్ట్లో నేను నిలబడతా మొదట అని కూడా ఏడిపించాడు నిహార్. చంపేస్తాను నిన్ను ఉరిమి చూస్తూ అన్నాడు అర్ణవ్. పకపకా నవ్వాడు నిహార్. అయ్యా, కన్యాదానం ఘట్టం సిద్ధంగా ఉన్నారా వధువు తల్లిదండ్రులు? అడిగాడు పురోహితుడు. కావేరి టెన్షన్గా చూసింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా నా ధన్యవాదాలు.